ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
nizamabad జిల్లా mopalmandal కేంద్రంలో గ్రామసభ వాడవేడి కొనసాగుతుంది. గ్రామ సర్పంచ్ రవి మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలపైన పరిసరాలు పరిశుభ్రత నిర్వహించాలని, అంగన్వాడీ సెంటర్లపై నిత్యం నిఘా ఏర్పాటు చేసి పాలకవర్గం నాణ్యతమైన కోరారు. గ్రామాన్ని అభివృద్ధి బాటలో నిలపాలని వారు కోరారు. ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు. అటవీ శాఖ అధికారులు, పోలీస్ శాఖ, విద్య, వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎస్సీ సంఘ భవనం సభ్యులకు న్యాయం చేయాలని గ్రామ సభలో ఎస్సీ దళిత సంఘ సభ్యులు వినతిపత్రం అందించారు. ఐకేపీ ఆధ్వర్యంలో డాక్టర్ మహిళలకు లోన్లు మరియు విద్యార్థులకు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ రవి, ఉప సర్పంచ్ రామాగౌడ్, కట్ల సతీష్, కాంతం లావణ్య, పెద్దల స్వప్న, సంతోష్ రెడ్డి, కమ్మరపల్లి సౌమ్య, చంద్రశేఖర్, దొడ్డు కిరణ్, అనిత, క్యాంప్ మధుష్, వర్షిణి, లాషా, శ్రీనివాస్, గంగాభవాని, GPO head master Prasad pi Mary, head master Navaneetha, forest officer Samyukta, మానసిక సిఏ తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకందరికీ నమస్కారం. స్కూల్ ఎడ్యుకేషన్ తరఫున మా హెచ్ఎం సార్ ఇంకా ఇద్దరు సార్స్ ఎడ్యుకేషన్ కోసం పక్క స్కూల్స్.
అదేమైనా ఉంటే సర్పంచ్ గారు చెప్తారు.
ఎవడవాడు సేకరణ ఏంటి? మన వాటర్ లీకేజ్ చెప్తున్నాము, పట్టించుకుంటే సర్పంచ్ చెప్పినాము, ఆల్రెడీ ఉప సర్పంచ్ చెప్పినాము, అందరికి చెప్తాం, పట్టించుకుంటే మీరు. పైప్ లైన్ ఎవడవాడు గురించి చెప్తున్నా, ఎవడవాడు పైప్ లైన్ లీకేజ్ గురించి ముందు చెప్పాలి, ఎలక్షన్ రాకముందు చెప్తున్నాను పైప్ లీకేజ్ గురించి. ఏమండి? రాసుకుంటలేరు మీరు, మీరు రాస్తలేరు, రాస్తలేరు, ఏం రాస్తలేరు మీరు?
సార్ సెక్రటరీ గారు, ఇప్పుడు వీళ్ళు అన్ని చెప్పేటి అన్ని నోట్ చేస్తారా?
ఏం రాయలే?
ప్రతి సంఘ సభ్యులకి, ప్రతి గ్రామ సంఘం మీటింగ్, రెండు గ్రామ సంఘాలు జరుగుతాయి, 4వ తారీఖు ఒకటి, 6వ తారీఖు ఒకటి. అందరికీ చెప్తానే ఉంటా, అమ్మ మీరు చెప్పండి, మీరు చెప్పండి అని చెప్పేసి అందరికీ చెప్తాను.
మేడం, ఎప్పుడు అటాచ్మెంట్ సర్పంచ్ పై సీనియర్ అయితే ఉంటారు. వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడితే ఇక్కడ యూత్ వచ్చి బాగుంటుందని చెప్తే వాళ్ళు పోతారు కదా. మీరు చెప్పిందా కానీ రోజు చెప్పరు.
రానియరు, రానియరు, మొగలు పోతుందా?
సరే.
మొగలు పోతుందా?
పంట పొలంలో టేక్ చెట్టు ఉంటుంది.
అవునండి, మన ఎంఆర్ఓ నుంచి మీ సర్టిఫైడ్ కాపీ ఉంటది కదండి, మీ పట్ట పాస్బుక్ అది ఉంటది కదా, అది తీసుకొని ఒక ఫైలింగ్ పర్మిషన్ ఇస్తాను అన్నమాట. ఒక చెట్టుకి 550 రూపాయలు మనకి చలాన్ కట్టుకోవడం ఉంటుంది.
తల్లులు మహిళా సంఘంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ల్యాప్టాప్లు కానీ ఎలక్ట్రికల్ బైక్స్ కానీ ఇవ్వటానికి అవకాశం ఉంది. తర్వాత ఇంకోటి బ్యాంక్ లోన్లకు సంబంధించి ఇప్పుడు బ్యాంక్ లోన్లలో మామూలుగా ఇస్తాము. అవి కాకుండా ఇంకా వ్యక్తిగతంగా మేమేమన్నా బిజినెస్ చేసుకోవాలి, దీనికి సంబంధించినవి ఏమన్నా వ్యాపారానికి సంబంధించి చేసుకోవాలి అని అంటే నేను మహిళా సంఘంలో ఫస్ట్ అదే చెప్తాను. ముందు మీ కుటుంబ సభ్యులు మీరు అందరి ఇళ్లలో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి మీరందరు కూర్చుని అంటే అది చెప్పండి, వాళ్ళు ఇప్పిస్తామని చెప్పేసి తర్వాత ఇప్పుడు ఇది ఏంటంటే ఒకవేళ ఎవరన్నా 10th fail అయ్యి ఉండి డిస్కంటిన్యూ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని ఆడపిల్లలు కానీ కాకపోతే
స్కూల్లో చదివిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే కూడా రేపు జూనియర్ కాలేజ్ రావడానికి ఉంటుంది, రేపు డిగ్రీ కాలేజ్ రావడానికి ఉంటుంది. ఇప్పుడు అనొచ్చు మీ పిల్లలు పెద్ద అయ్యారు, తర్వాత మమ్మల్ని ఏమంటారు కావచ్చు. మనకు బీడీ టీచర్లు ఇంపార్టెంట్ టీచర్లు, ప్రైమరీ స్కూళ్ళలో 10th inter చేసిన టీచర్లు ఉంటారు. వాళ్ళు వృద్ధుందే రుద్దు వృద్ధుందే రుద్దు. చాలా మంచి ఎడ్యుకేషన్ టీచర్ ఉన్నప్పటికీ కూడా మనం పంపిస్తలేము. ఫస్ట్ ఆ టీచర్లు కూడా ఏంటంటే ఎక్కడున్నా కానీ వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేస్తే బాగుంటుంది. వాళ్ళు ఆదర్శం తీసుకొని మీరు కూడా ఆదర్శం పొందితే బాగుంటుందని విన్నపం. ఏంటంటే పిల్లలు స్కూల్ చదువుకోవడానికి వస్తున్నారా, బయట పని చేయడానికి వస్తున్నారా?
చేయట్లేదు పిల్లలు. ఆల్రెడీ మా దగ్గర ఒక
టైమింగ్స్ అంటే చెప్పండి వాళ్ళకి.
ఊరు మొత్తం పెడతారు.
సార్ సమస్యలు ఉన్నాయి. పిల్లల్ని ఇప్పటి వరకు పూల కోసం పంపివ్వలేదు. ఒకవేళ అనుకోకుండా సార్ ఒకవేళ ఒక సార్ అన్నట్టు మేమైతే అసలు ఎవరు పంపివ్వట్లేదని, ఒకవేళ ఇంటి వరకు వస్తే అది మాకు తెలియమో అన్నారు కదా. స్కూల్ టైమింగ్ ఏంటంటే మార్నింగ్ 9 to 4:15 వరకు మన స్కూలు. 10th class పిల్లలకు మాత్రము మార్నింగ్ 8 o'clock study hour అనేది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 8 to 9 వరకు స్టడీ అవర్. మళ్ళీ ఈవినింగ్
ఉంటుంది. ఎందుకంటే మీరు ఎవరైనా పిల్లలు గంజాయికి అలవాటు పడుతూ ఉంటారు, వాసుంటే మన పిల్లల్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. కానీ ఇన్సూరెన్స్, హెల్మెట్స్ ఇవన్నీ పెట్టుకోవాలి. సీసీ కెమెరాలు అరేంజ్మెంట్ చేసుకోవాలి. సీసీ కెమెరా ఈరోజు దొంగతనాలు బాగా అవుతా ఉన్నాయి ఎక్కడంటే అక్కడ. మరి అది పెట్టుకో, ఒక్క సీసీ కెమెరా 100 మందితో సమానం ఉంటుంది. అందుకని మెయిన్ మెయిన్ చౌరస్తాలో పెట్టుకున్నారనుకో మనకు కూడా దానివల్ల కొద్దిగా ఉపయోగం ఉంటుంది అన్నట్టు. కొద్దిగా మన మోపాల్ గ్రామంలో సీసీ కెమెరాలు పెట్టాలని మనం. మరి ఇంకోటి ఏంటంటే మీరు ఒక సైబర్ నేరాల గురించి మీకు చెప్పాలి. మనకి ఎవరో ఫోన్ చేస్తారు, బ్యాంకు నుంచి మాట్లాడుతున్న మేనేజర్ ఓటీపీ నెంబర్ చెప్పండి.
నేను అంగన్వాడీ టీచర్ అందరూ కలిసి మన స్కూల్ అంగన్వాడీని ఉపయోగించుకోవాలా. మనం అక్కడ గర్భవతులకు పాలు, గుడ్లు, అన్నము, పప్పు ఇవంతా ఆహారం ఇస్తున్నాము. అందరు గర్భవతులు తప్పకుండా అటెండ్ కావాలి. దానికి ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు, దానికి సంబంధించిన 3 సంవత్సరాల పిల్లలకు కూడా ప్రీ స్కూల్ చెప్తున్నాము. పిల్లలందరినీ స్కూల్
వచ్చి గుడ్డు అక్కడనే తినాలా, అన్నం అన్నే తినాలా అని ఉన్నది. ఇంట్లో ఇంట్లో పంపిస్తున్నారు.
అయితే 40 రోజుల వరకు ఇంటికి ఇస్తాము పాలెంతకు. ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం తప్పకుండా రావాలా, ఫుడ్ తీసుకోవాలా. వాళ్ళు ఇంటికి పోతే ఫుడ్ మిస్ అవుతుందని గవర్నమెంట్ అనుకుంటుంది కాబట్టి అక్కడనే తినాలని అనుకుంటున్నాం. అందరూ
కాదు ఇస్తూ మీరేం చేస్తారు? మేము చెప్పడం కాదు, జీతం తీసుకుంటారు మీరు, ఆ చెప్పడంలో మేము కాదు.
మేము ఇస్తున్నాం
మీ వంతు బాధ్యత, మీరేం చేస్తున్నారు?
మనే చెప్తున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ ఒక ఎంక్వైరీ చేస్తారు,
వారానికి ఒకసారి వస్తారు.
వాళ్ళ వాళ్ళ పోస్ట్ కార్డ్ అందుతుంది. లేకపోతే ఏం చేస్తావు? ఇంటికాడ మొగడు నాకు నీ ఫుడ్ మొగడు నువ్వు తిన్నా, మొగడికి ఇచ్చుడు, లేకపోతే పిల్లలకి ఇచ్చుడు.
మేము కూడా అదే చెప్తున్నాం కదా.
మంచి ఆహారం ఉండడానికే గవర్నమెంట్ ఇస్తున్నది. ఆడ తింటే ఆమె తింటుంది.
మేము ప్రతిదీ ఆన్లైన్ తోటే అటెండెన్స్ చేస్తున్నాము.
అంతే మేడం, అంతే.
తర్వాత అందరు వచ్చి అక్కడనే భోజనం చేయాలని మీరు కూడా అందరికి చెప్పుర్రి.
కానీ ఓటర్ లిస్ట్ ఓల్డ్ చేయాలా? అప్పుడు ఏం చేస్తాం? ఓటర్ లిస్ట్ ఇంటికి సరే ఓల్డ్ చేయాలా? అరే ఒకటి ఏమడుతున్నా, ఒక నిమిషం,
మీ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళు వేయాలి.
ఒక్కొక్క అవకాశం ఇవ్వండి. ఓటర్ లిస్ట్ చూస్తే మొత్తం డబుల్ డబుల్ పేర్లు ఉన్నాయి. ఎట్లా వస్తున్నాయి అవి?
అదే మేము చేసింది కాదు.
ఆ రంగంలో రాసేవారు కదా మీరు చేసేది.
సరే, మళ్ళీ ఇదే మాట. మీరే ఆన్లైన్
చెత్త ఎప్పుడు
మళ్ళీ దాన్ని ఏది మార్పులు చేర్పులు చేశారు కదా, అట్లా ఒకటి వస్తుంది. మీరు ఏం చేశారు అని అంటే దాన్నే చెయ్యరు. మాకు ఇస్తే మేము అదే నెంబర్ తోటి మేము చేస్తాం. మీరే.
జరిగినందున మోపాల్ గ్రామానికి చెందిన ఎస్సీ కుల సంఘాలైనటువంటి మేము దాదాపు బాల సంఘం నుంచి 100 ఒక 300 మంది మా కూడా వచ్చి సర్పంచ్ గారికి మేము ఏదైతే కుల సంఘ నిర్మాణం చేసుకుంటున్నామో దానికోసము దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
కాదు.
అయితే ఈరోజు మేము అందరికీ ప్రెస్ మిత్రులందరికీ కూడా దయచేసి ప్రతి ఒక్కరికి మేము వేడుకుంటున్నటువంటి విషయం ఒకటే, మేము గత 100 సంవత్సరాల నుంచి ఏదైతే ఈ యొక్క శ్మశాన వాటిక ఏదైతుందో దాన్ని మాది, మా పూర్వీకులది, అప్పటి నుంచి మాది అని చెప్పేసి మేము దాన్ని వాడుకుంటున్నాము.
తెలంగాణ గవర్నమెంట్ రాకముందు ప్రతి కులానికి ఒక శ్మశాన వాటిక ఉంటుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసేసరికి అన్ని ఊర్లలో ఉన్న ఎవరు చనిపోయినా ఆ వైకుంఠ ధామంలోనే ఖననం చేస్తున్నారు. ఆ ఎవరైతే గతంలో ఉన్న శ్మశాన వాటికలు ఆయా కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు డెవలప్ చేసుకుని అభివృద్ధి చేసుకుంటున్నారు. మేము కూడా 120 కడుపుంది 300 మంది జనాభా గలటువంటి ఆ ఒక సంఘంగా మేము ఏం చేసినామంటే దళితుల వెనుకబడినటువంటి మేము అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో మేము కూడా కుల సంఘం నిర్మించుకోవాలని చెప్పేసి కుల సంఘ భవనాన్ని నిర్మించుకోవాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తే ఎవరు యువసేన అనేటటువంటి మోపాల్ గ్రామానికి చెందినటువంటి యువకులు మా పైన దళితుల పైన సామాజికంగా అణగదొక్కాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కన్స్ట్రక్షన్ ను ఆపేయడానికి పిటిషన్ వేయడం జరిగింది.
సంఘ భవన.
వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేయడం జరిగింది. మేము అందులో జరిగింది ఏంటంటే పొరపాటు ఏముంటుంది, మా శ్మశాన వాటిక మా స్థలంలో మేము వేసుకుంటున్నాం. గతంలో దానికి సంబంధించిన సాగదైన డాక్యుమెంట్ మా దగ్గర ఉన్నాయి, బాండ్ పేపర్.